Hi, this is Lakshmi. Welcome to Sri bodygranite Fitness Show. Today topic ఏంటి తెలుసా? hair loss గురించి టాపిక్. అందరూ జిమ్కి వెళ్తే జుట్టు ఊడిపోతుంది అంటూ ఉంటారు. ఈ అమ్మ ఏంటో తెలియదు ఇది. ప్రతి ఒక్కరికి కామన్గా ఏంటంటే జుట్టు ఊడిపోతుంది, జుట్టు ఊడిపోతుంది, జిమ్కి వెళ్తే జుట్టు ఊడిపోద్ది అంటూ ఉంటారు. ఆడోళ్ళు ఎలాగంటారు, మగవాళ్ళు కూడా అలాగే అంటారు. సో ఎందుకు ఊడుతుంది అని అంటే రీజన్ is first reason, అసలు జిమ్కి జుట్టు వెళ్తే జుట్టు ఊడిపోతుందా? First one is the fake. Second one is ఎందుకు రాలిపోతుందన్న దానికి రీజన్ ఏంటంటే స్వెట్ వచ్చే దానివల్ల మన స్వెట్ని సరిగ్గా మనం డైల్యూట్ అంటే సరిగ్గా అద్దుకోపోతే, అంటే మన జుట్టుకి అంటే స్వెట్ చాలామందికి ఎక్కువ హెయిర్లో వస్తూ ఉంటుంది. అందరూ ఏం చేస్తారు, ఫ్యాన్ దగ్గరికి వెళ్ళిపోతారు, ఏసీ దగ్గరికి వెళ్ళిపోతారు, అనేస్తారు, ఎలా పడితే అలా అనేస్తూ ఉంటారు. సో ఆ పద్ధతిని మాత్రం చేయడం మానేయండి ఈ రోజు నుంచి. ఈ వీడియో చూస్తున్నారు కాబట్టి ఇప్పటి నుంచి మానేయండి. సో చేయాల్సింది ఏంటంటే ఏదైనా ఒక టవల్ తీసుకొని దానికి ఒక రెడ్ మార్క్ వేసుకోండి, మంచి కాటన్ క్లాత్ వేసుకోండి. ఆ కాటన్ క్లాత్లో ఇలాంటి మార్క్స్ ఉన్న మార్క్ వేసుకుని ఆ మార్క్లో ఇలా అద్దండి, ఇలా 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 అద్దితే అప్పుడు మనకి ఏమవుతుందంటే హెయిర్లో ఉన్న స్వెట్ అనేది మనం ఇంజెక్ట్ అవుతుంది, దీనిలో తీసేయచ్చు బయటికి. తీసేసిన తర్వాత మీ హెయిర్ అనేది ఎక్కడైనా ఫ్యాన్ దగ్గర ఎక్కడైనా ఉండొచ్చు. తీయకోకుండా మాత్రం ఉన్నామా మీకు ఎప్పుడు కూడా hair loss అనేది ఉంటూనే ఉంటుంది. సో మనం చేయాల్సింది 3 స్టెప్స్ని మనం ఖచ్చితంగా పాటించినట్లయితే 100% మనకి hair loss కాకోకుండా ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. అందరికి ఒక అపోహ వస్తుంది, జిమ్కి వెళ్తుంటే హెయిర్ గ్రోత్ అవుతుంది, లేదా జిమ్కి వెళ్తుంటే జుట్టు ఊడిపోతుంది అని చెప్పేసి. అసలు జిమ్కి వెళ్తే ఎందుకు జుట్టు ఊడిపోతుంది, దానికి దీనికి సంబంధం ఏంటిది? ఇంకా హెల్త్ గురించే కదా మీరు ఎక్కువ కార్డియోవాస్కులర్ కానీ ఇలాంటి ఏ ఎక్సర్సైజ్ చేసినా నీకు హెల్త్ గురించే కదా. అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే మనకు వచ్చే స్వెట్ని కంట్రోల్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చే స్వెట్ని ఏం చేయాలంటే మనం రెడ్ మార్క్ అయినా ఒక టవల్ కానీ మంచి టవల్ కానీ తీసుకొని ఒక మార్క్ వేసుకోవాలి. ఆ మార్క్ వేసుకొని దాని అటు సైడే మనకి జస్ట్ ఇలా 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 అద్దాలి, ఇలా అలా అద్దాలి, అంతేకాని ఇలా బడబడ బడబడ బడ రుద్దకూడదు. సో అలా రుద్దితే ఏమవుతుందంటే హెయిర్ ఫాలిక్స్ దగ్గర దెబ్బలు తగిలి మనకి అక్కడ ఫంగస్ అయ్యి ఒక చోట నుంచి ఒక చోటకి వచ్చి అక్కడ మనకి డ్యామేజ్ అవడానికి, హెయిర్ రూట్స్ డ్యామేజ్ అవడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఎప్పుడైనా సరే హెయిర్ ఇలా అద్దాలి, అద్దితే స్వెట్ని ఇలా అద్ది ఎప్పటికప్పుడు ఆ స్వెట్ని తీసేయడానికి ట్రై చేయాలి. అంతేగాని ఎప్పుడు ఎలా పడితే అలా ఫ్యాన్ దగ్గరికి వెళ్ళిపోయి డైరెక్ట్గా ఫ్యాన్ దగ్గరికి వెళ్ళిపోయి ఇలా రుద్దకూడదు, ఫ్యాన్ దగ్గర ఉండి ఇలా ఉండకూడదు, ఏసీ దగ్గర ఉండకూడదు. డైరెక్ట్గా ఇలా ఉంటే ఏమవుతాయి అంటే మీకు డైరెక్ట్గా కొన్ని డైరెక్ట్గా తగలకూడదు. రెండో థింగ్ ఏంటంటే ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ప్రాపర్ ఫుడ్ అనేది తీసుకోవాలి. ప్రాపర్ ఫుడ్ తీసుకోకపోవడం వల్ల మల్టీవిటమిన్ మినరల్స్ అనేది ఎప్పుడైతే తగ్గుతుందో మనకి బాడీలో hair loss అనేది కంపల్సరీ ఉంటుంది. రెండో థింగ్ ఏంటంటే B12 కానీ విటమిన్ డి డెఫిషియన్సీ కానీ, ఈ B12 vitamin D deficiency ఉంది అని అంటే మనకి బాడీలోకి కంపల్సరీగా hair loss అనేది అవుతుంది. సో ఈ hair loss కాకుండా మనం కాపాడుకోవాలి అంటే ఫస్ట్ థింగ్ is చేయాల్సింది ఏంటంటే మన బాడీలో మనకి 3 థింగ్స్ పాటించాలి కంపల్సరీగా. ఫస్ట్ ఏంటంటే ఏదో ఒక ఎక్సర్సైజ్ చేయడం, మనకి స్ట్రెస్ లేకోకుండా నిద్రపోవడం, మంచిగా నిద్ర ఉండాలి, మంచి స్ట్రెస్ లేని లైఫ్ అనేది మనం లీడ్ చేయాలి. సెకండ్ థింగ్ ఏంటంటే మనం ఏదైనా ఎక్సర్సైజ్ కానీ ఏదైనా చేసినప్పుడు మన బాడీలో కానీ ఏదైనా ఎక్కడైనా స్వెట్ వచ్చిందంటే ఆ స్వెట్ని ఇలా అద్దుతూ ఉండాలి.
థర్డ్ వన్ వచ్చి ఏంటంటే మల్టీవిటమిన్ మినరల్స్ ఫుడ్లో ఎప్పుడు ఏ విధంగా తగ్గకుండా చూసుకోవాలి. రెండోది ఏంటంటే D vitamin, B12 vitamins అనేది తగ్గితే మన జుట్టు అనేది ఊడిపోతుంది అనేది నిర్ణయించుకోండి, తెలుసుకోండి ఫస్ట్. అంతేకాని జిమ్కి వెళ్తే మన జుట్టు ఊడిపోతుంది అనేది అపోహలోంచి బయటికి రండి. మెయిన్ మెయింటైన్ చేయాల్సింది ఏంటంటే మన ఏజ్తో పాటు మన ఏజ్ పెరిగే కొద్దీ మెయింటెనెన్స్ అనేది ఎక్కువ ఖర్చు అవుతూ ఉంటుంది. ఎందుకంటే చిన్నపిల్లలకి అంత మెయింటెనెన్స్ ఖర్చు లేకపోయినా మనకి పెరిగే కొద్దీ హెయిర్కి కానీ ఇవన్నీ కూడా చాలా వరకు మనకి ఎక్స్పెన్సివ్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే హెయిర్ ఆయిల్ అప్లై చేయడం ఎవ్రీ 3 డేస్కి ఒకసారి లేదా ఎవ్రీ ఆల్టర్నేటివ్ డేస్కి ఒకసారి, డైలీ హెడ్ బాతులు చేయకూడదు, డైలీ ఆ సిల్క్ షాంపూలతో హెడ్లతో చేయకూడదు. ఏదైనా ఆయుర్వేదిక్ షాంపూతో కానీ ఏదైనా షాంపూతో కానీ మనకి కండిషనర్ తక్కువ ఉండే దాంతో మనం చేసుకోవాలి. అంతేగాని ఎలా పడితే అలా షాంపూస్. రెండోది ఏంటంటే హెడ్ అండ్ షోల్డర్ షాంపూస్, ఇవి కెమికల్ ఉన్న షాంపూస్. కెమికల్ ఉన్న షాంపూస్తో చేస్తే మ్యాక్సిమం జుట్టు అనేది తొందరగా రాలిపోవడానికి ఛాన్సెస్ అనేది ఎక్కువ ఉంటుంది. రెండోది ఏంటంటే రూట్స్లో బలం కావాలి. హెయిర్ రూట్స్లో మనకు బలం కావాలంటే ఏం చేయాలి? ఫస్ట్ మనం తినే ఫుడ్ వల్ల మనకి స్ట్రెస్ లేని లైఫ్ ఇవ్వటం వల్ల మనకి హెయిర్ రూట్స్లో ఆ బలం అనేది వస్తుంది. దానివల్ల మనకి హెయిర్ అనేది స్టాండర్డ్ అవుతుంది, గ్రోత్ అవడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది. అంతేగాని ఏది పడితే అది తినేస్తాము, ఏది పడితే అలా నిద్రపోతాం, రాత్రి అంతా నిద్రపోము, పొద్దునంతా నిద్రపోతూ ఉంటాం. సో నేచర్కి వ్యతిరేకంగా ఏ పని చేసినా మన జుట్టు అనేది ఉండదు. ఫస్ట్ తెలుసుకోండి, నేచర్కి వ్యతిరేకంగా ఈ థింగ్స్ మనం పాటించుకోకుండా జిమ్కి వెళ్తే జుట్టు ఊడిపోతుంది, లేదంటే ఇలాంటివన్నీ అపోహలు ఎవడో చెప్తూ ఉంటాడు ఆ మాటలు. కానీ చాలామందికి జుట్టు ఊడిపోతూ ఉంటుంది. ఏంటంటే రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తుంటారు, ఓ కారిపోతూ ఉంటుంది జుట్టు హెయిర్లోంచి, కానీ దాన్ని ఏం పట్టించుకోరు. ఇంటికి వెళ్ళి చక్కగా ఫ్యాన్ దగ్గర ఆరబెట్టుకుంటారు, ఇలా అలా ఆరబెట్టుకుంటూ ఉంటారు. సో అలా ఆరబెట్టుకోవడం ఈ పనులన్నీ చేస్తే ఎప్పుడు కూడా జుట్టు అనేది ఉండదు. hair loss అనేది మెయిన్ ఇంపార్టెంట్. వాళ్ళ మనిషికి హెయిర్ ఉంటేనే అందం, హెయిర్ లేకపోతే అందంగా ఉండరు. సో హెయిర్ని ఎలా మెయింటైన్ చేయడం అనేది నేర్చుకోవాలి ఫస్ట్. ఆ మెయింటైన్ చేయడం అనేది ప్రాపర్గా మెయింటైన్ చేసుకోవాలి. హెయిర్కి మంచి ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి, అది పోషక పదార్థాలు తినాలి. మన బాడీలో ఎక్కువ ఎక్కువ స్వెట్ వచ్చే ఇంజెక్ట్, మన బాడీ అనేది సిల్కీ అదే వాటరీగా ఉందా ఇలాంటివన్నీ అబ్జర్వ్ చేసుకోవాలి. మంచి హెయిర్ గ్రోత్కి సంబంధించిన అన్ని ఫుడ్ అన్నీ తీసుకోవాలి, మంచి నిద్రపోవాలి. ఇలాంటివన్నీ చేసినట్లయితే, మీరు మెయింటైన్ చేసినట్లయితే కంపల్సరీ మీ జుట్టు అనేది ఉంటుంది. దానికి దీనికి ఎటువంటి సంబంధం అయితే లేదు, జిమ్కి హెయిర్కి ఎటువంటి సంబంధం లేదు. కానీ ఫస్ట్ థింగ్ అయితే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మీ బాడీలో స్వెట్ వచ్చినప్పుడు ఆ స్వెట్ని ఎప్పటికప్పుడు దాన్ని రఫ్ చేయడం, అంటే అద్దటం, ఇలాంటివన్నీ ఇలాంటి పనులు చేయాలి. అంతేగాని బడబడ చేయకోకుండా ఉంటే చాలు, సరిపోతుంది. మీ జుట్టు అనేది మీరు మెయింటైన్ చేసుకోవచ్చు. అంతేగాని ఎటువంటి ఉద్దేశంలో ఎటువంటిది కానీ జిమ్కి వెళ్తే మాత్రం అది ఉండదు, అంతా ఫేక్ న్యూస్ అనమాట. సో మా ఏజ్, మా హెయిర్ కూడా చూడండి ఎంత థిక్నెస్ ఉంటుంది, ఎంత అంటే because of only for maintaining అంతే. ఆ లెక్కను జిమ్ చేస్తే ఊడిపోవాలంటే నేను 24 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఈ 24 ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో ఎప్పుడో జుట్టు ఊడిపోవాలిగా, అందరితో పాటు జిమ్లోనే ఉంటున్నారు కదా, మళ్ళీ జుట్టు ఎందుకు అంత స్ట్రాంగ్గా ఉంది, హెయిర్ ఎందుకు అంత స్ట్రాంగ్గా ఉంది? రీజన్ is hair strong ఉంది అనేది because of maintaining అనమాట. ఈ మెయింటైనింగ్ చేయడం అనేది మెయిన్ ఇంపార్టెంట్. సో ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత దాన్ని అందరూ వదిలేస్తూ ఉంటారు. సో అలా వదలకోకుండా మనం మెయింటైన్ చేసినట్లయితే 100% మనకి. Thank you for viewers and thank you.